తండ్రులారా, దేవుని సన్నిధిలో మీ కుటుంబాన్ని నడిపించే విషయంలో, మీ బిడ్డలకు ఆశీర్వాదాన్ని ఇచ్చే విషయంలో, కుటుంబాన్ని ఓ భక్తి కలిగిన మార్గంలో నడిపించే విషయంలో ఒక్కొక్కసారి అది భయంకరంగా యుద్ధరంగంగా ఉండొచ్చు. నీ భార్యను నడిపించడమే పెద్ద యుద్ధరంగం అయి ఉండొచ్చు, నీ బిడ్డలను నడిపించడం పెద్ద యుద్ధరంగం అయి ఉండొచ్చు. ఆ సమయాల్లో నీవు తీర్మానించుకోవాలి ఒకటి, దేవా నేను నీకేదైనా ఇస్తానయ్యా, నా కుటుంబంలో ఈ కార్యం జరిగించవా. నీవు ప్రార్థించేటప్పుడు దేవునికి ఒక మాట ఇచ్చి ప్రార్థించినట్లయితే నిశ్చయంగా నీ జీవితంలో విజయాన్ని నీవు పొందుకోగలవు. Praise the Lord. ఊరికనే ప్రార్థన చేసి ఎప్పుడు ఇవ్వ ఇవ్వండి దేవా అన్న మనం నీకు ఇస్తాను దేవా అని మీరు అలా నిబంధనతో ప్రార్థన చేస్తే నిశ్చయంగా దేవుడు మన కుటుంబంలో గొప్ప జయం అనుగ్రహించునుగాక. తండ్రులారా, ఎప్పుడైనా దేవునికి ఏదైనా చేస్తానని మాటిస్తే, ప్రభువా నేను ఇలా బ్రతుకుతానని మాటిచ్చిన, ప్రభువా నేను ఇది చేస్తానని మాటిచ్చిన, పొరపాటున ఆ మాటను వెనుకకు తీసుకోకూడదు. ఎన్ని నష్టాలు జరిగినా ఆ మాటను మాత్రం మనము వెనుకకు తీసుకోని వారుగా ఉండాలి. దేవుని బిడ్డ, ఏ రోజైనా నీ బిడ్డల విషయంలో నా బిడ్డలను ప్రతిష్ట కలిగిన దైవజనులుగా నేను చెయ్యాలి అన్న తీర్మానం చేసుకుంటే మాట వెనక్కి తీసుకోకండి. యవన బిడ్డలారా, ఏ రోజైనా నా దేవుని కొరకు నేను బ్రతుకుతాను అన్న మాట ఒక్కటి మీ నోటి వెంట వస్తే దానిని వెనక్కు తీసుకోకండి. తండ్రులారా, నా బిడ్డల్లో ఒక బిడ్డ దైవ సేవ చేయాలి యేసయ్యా అని నీవు ఆశపడి దైవ సేవ కొరకు నా బిడ్డని ఇస్తానయ్యా అని తీర్మానించుకున్న నీవు ఏ సమయంలో ఏ సందర్భంలో వెనుక తీయకూడదు. ఒకవేళ వెనుక తీసిన ఎడల నీ దేవుడైన యెహోవా తప్పక నీ వలన దాన్ని రాబట్టుకొనును.